నేను ఒక విషయం మీకు గుర్తు చేస్తాను. ఒకవేళ మీరు ఎప్పుడైనా వినుంటే మీకు అర్థమవుతుంది. ఒక సేవకుడు ప్రపంచంలో లక్షలాది మంది ప్రజల మధ్యన సేవ చేశారట, అనేక ఆత్మలు రక్షించారట. అయితే ఒక ఆయన ఒక దినాన చనిపోయి పరలోకానికి వెళ్ళారట. అక్కడ యేసు ప్రభు వారు ఆయన్ని రిసీవ్ చేసుకున్నారు. ఆ పరలోకంలో వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ అనేకమైనటువంటి నివాసాలు, కట్టబడినటువంటి నివాసాలు తగతగ తగతగ మహిమ కాంతితో నింపబడి ప్రకాశిస్తూ ఉన్నాయట. అందులో ఒక ఇల్లు మరింత ప్రకాశవంతంగా ఉందంట. ఆ ఇల్లు చూసి అనుకున్నాడంట, ప్రభువా ఈ ఇల్లు నాదేనా, నా కోసమేనా నువ్వు నిర్మించావు అని అడిగితే ఆయన అన్నాడంట, లేదు లేదు, అది నీ కోసం కాదు. అదేంటి ప్రభువా, నేను భూలోకంలో ఇంత కష్టపడి ఎంత ప్రయాసపడి రాత్రనక పగలనక దేవుని వాక్యాన్ని బోధించి అనేక ఆత్మలు నీ తట్టు త్రిప్పాను, ఎంతోమంది నా పరిచర్యలో బాగుపడ్డారు, ఎంతోమంది రక్షించబడ్డారు, ఎన్నో కుటుంబాలు కట్టబడ్డాయి. మరి అటువంటి నా నాకు కాకపోతే ఈ ఈ మహిమ కలిగినటువంటి ఎంత ప్రకాశవంతమైన ఈ నివాసము ఎవరి కోసం నువ్వు కట్టావు? నాకంటే గొప్ప సేవ చేసిన వాళ్ళు ఎవరంటే, అప్పుడు ప్రభు అంటున్నాడంట, ఇదిగో నీ సంఘంలోనే నీ పరిచర్యలోనే ఒక ముసలావిడ ఉంది అని ఆ ముసలావిడిని చూపించాడంట. ఈమెను చూసావా అంటే, ఆమె నాకెందుకు తెలియదు ప్రభువా, ఆ మంచి ప్రార్థనా పరురాలు. అవునవును, నిజంగా ప్రార్థనా పరురాలు. ఆమె ఏం చేస్తూ ఉన్నదో తెలుసా? నువ్వు ప్రార్థనకి వెళ్ళినప్పుడు, సభలకు వెళ్ళినప్పుడు, కోటాలకు వెళ్ళినప్పుడు, ప్రభువా మా సేవకుడు సభలకు వెళ్ళారు, కోటాలకు వెళ్ళారు, ఆయన క్షేమంగా తీసుకురానైనా, ఆయన ప్రయాణంలో తోడుండి ఆయన కాపాడునైనా, ఆయన నిలబడి మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరితో మాట్లాడు తండ్రి, ఆ ప్రజలందరినీ బాగు చేయనైనా నీ సేవకును వాడుకో తండ్రి అని చెప్పి నీ కోసం కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉండేది ఈ సోదరిని వచ్చేంత వరకు. అలాగ సేవకుడి గురించి ప్రార్థన చేసినప్పుడు అంటండి, ఆ కింద మోకాళ్ళు వేసినటువంటి ఆ స్థలము గుంటలు పడిపోయి ఆ గుంటల్లోనికి వెళ్ళిపోయి అంట మోకాళ్ళు అక్కడే ఉండిపోయి తిండి కూడా సరిగా తిని తినకుండా ప్రార్థన చేసేదట. అంటే ఆమె మరి ఎవరో నాకు సరిగా గుర్తులేదు, కానీ విషయం అయితే కొంచెం గుర్తుంది చెప్తున్నాను. అయితే కొంతమంది ఇన్ని వాళ్ళు ఉంటారు యూట్యూబ్లో, వాళ్ళకి అర్థమవుతుంది, ఓ పలానా వాళ్ళు పలానా వాళ్ళు కదా అని వాళ్ళకి అర్థమవుతుంది, మీకు పూర్తిగా అర్థం కాకపోవచ్చు. అయితే ఆ గుంటలు పడిపోయి అంట, ఎవరైనా అయ్యో పాపం మరి ఈమె ఏమీ తినకుండా ఇలాగే ప్రార్థనలో ఉండిపోతుంది, ఈమె ఏం తిన్నదో ఏంటో అనుకుని ఏ టిఫిన్ తెచ్చినా ఏం తెచ్చిచ్చినా ఆమె ఏం చేసేదంటే ఒక్కొక్కసారి ఆమె తింటాం మానేసి అవి సేవకునికి పంపేస్తూ ఉండేదట. దేవునికి స్తోత్రం కలుగాక. ఎంత ఆశ్చర్యమో కదా ఏమండి. మరి ఇంత త్యాగము చేసినటువంటి ఈ సహోదరి దేవుని దగ్గర జీతాన్ని అందుకున్నప్పుడు ఈ సేవకుడి కంటే ఎక్కువైనటువంటి జీతాన్ని ఆమె అందుకుంటుందన్నమాట.